నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చెముడుగుంటకు చెందిన ఇద్దరు మహిళలు ఈ నెల పన్నెండున హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ కేసును నెల్లూరు పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. నిందితుడి కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సాక్ష్యాలు, సాంకేతికత ఆధారంగా హంతకుడు గిరీష్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు వద్ద నుంచి చోరీ చేసిన సొత్తుతో పాటు హత్యకు ఉపయోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి నిందితులను మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా కేసును ఛేదించడంలో ప్రతిభ చూపిన వెంకటాచలం పోలీసులు సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
Yeah, good evening. పన్నెండో తారీఖున సుమారుగా నాలుగు గంటల నలభై తొమ్మిది అంటే ఐదు సుమారు ఐదు గంటల ప్రాంతంలో ఇద్దరు మహిళలు, ఒకళ్ళకి ఇరవై అరవై నాలుగు సంవత్సరాలు, ఒకళ్ళు డెబ్బై సంవత్సరాలు. వీళ్ళిద్దరూ ఒక వెంకటాచల సత్రం పోలీస్ లిమిట్స్లో ఉన్నటువంటి హైవేకి ఆనుకున్నటువంటి ఒక కూరగాయల అంగడికి కూరగాయలు కొనడానికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఈ ముద్దాయి ఎక్కడ ఉంటాడు, వీళ్ళు ముద్దాయికి పరిచయమే ముందు నుంచి, అంటే ఆ రెగ్యులర్గా అక్కడ ఆ షాప్లో కూరగాయలు కొంటూ ఉంటారు. మామూలుగా అయితే ఆ కూరగాయల అంగడిని వాళ్ళ అన్న మెయింటైన్ చేస్తూ ఉంటాడు. బట్ ఆయన వేరే పని నిమిత్తం తమ్ముడిని మెయింటైన్ చేయమని చెప్తాడు కూరగాయల షాప్ని. వీళ్ళు అక్కడికి వెళ్ళటం, వాళ్ళపై వాళ్ళ ఒంటిపైన ఒకళ్ళకి తొమ్మిది సవర్లు బంగారు ఉంటుంది, ఇంకొకరికి బంగారం లాంటి ఆభరణాలే ఉంటాయి, గిల్ట్. అయితే ఇతనికి ఏమి ఒక దురాలోచన ఏం కలుగుతుందంటే, వీళ్ళపైన ఉన్న బంగారు ఏజ్ పీపుల్ అనుకొని దాన్ని చోరీ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఒక ఆమెకు చెప్తాడు. వాళ్ళు టమాటాలు అడుగుతారు. ఇంటి వెనకలే ఒక ఇల్లు ఉంటుంది, అంటే షాప్ వెనకలే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో టమాటాలు ఉన్నాయి, చాలా తాజాగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తీసుకోండి అంటాడు. ఒక ఆమె లోపలికి ఎంటర్ అవుతుంది. వెళ్ళినప్పుడు వీళ్ళతో ఆమెతో పాటు వీడు కూడా లోపలికి వెళ్తాడు. కట్ట తీసుకుని ఆమె తలపైన కొడతాడు, ఆమె చనిపోయింది. తర్వాత కొద్దిసేపటికి ఇంకొక ఆమె కూడా లోపలికి వస్తుంది. ఆమెను అదే మాదిరిగా ఒక నైఫ్ తీసుకొని అక్కడే ఉన్నటువంటి ఒక ఒక నైఫ్ తీసుకొని గొంతు కోసి ఆమెను కూడా చంపేస్తాడు. ఈ బంగారు తీసుకుంటాడు, ఒక చైను ఒక ఉంగరం తీసుకొని జేబులో వేసుకుంటాడు. తర్వాత ఇతను మామూలుగా జీవనభృతి ఏంటంటే ఒక ఆటో నడిపే ఆటో నడిపే వ్యక్తి. ఈ షాప్కి ఆ వెనకలో ఉన్నటువంటి ఇంటికి మధ్యలో ఒక ఒక స్పేస్ ఉంటుంది. అక్కడికి ఆటో తీసుకెళ్ళటం, వీళ్ళిద్దరిని మూట కట్టడం, వేరే వేరే మూటలు కట్టుకోవడం, దాంట్లో తీసుకొని మనకి ఆ ఎదురుగా ఉన్నట్టు ఆ షాప్కి ఎదురుగా రోడ్డుకి అటువైపు నేషనల్ హైవేకి అటువైపు ఉన్నటువంటి పెట్రోల్ బంక్కి వెళ్ళి అక్కడ ఒక పెట్రోల్ తీసుకోవటం, ఈ రెండు మృతదేహాలు పెట్రోల్తో పాటు తీసుకొని వచ్చి దొంతాలి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళని కాల్చేయటం జరిగింది. ఇది జరిగింది పన్నెండో తారీఖు సుమారు ఐదు గంటల ప్రాంతంలో. తర్వాత ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో ఒకరికి అరవై అరవై ఏడు సంవత్సరాలు, ఒకరికి డెబ్బై సంవత్సరాలు. వీళ్ళు వెతుకు వీళ్ళు బాగా తీవ్రంగా గాలించడం, వీళ్ళ కోసం ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోలేకపోవడం. సుమారు రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి వస్తారు. పోలీస్ స్టేషన్లో ఇదంతా తెలియదు ఎవరికి. పోలీస్ స్టేషన్లో we registered a case around twelve o'clock in the night. అంటే మిస్సింగ్ కేసు ఒకటి కట్టడం. తర్వాత విచారిస్తే మళ్ళీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇదంతా విచారిస్తే మనకు వీళ్ళు కూరగాయలకి వెళ్ళిన షాప్ అంటారు. ఇన్వెస్టిగేషన్లో we were able to catch him. ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతన్ని మనం ఆటోలో పట్టుకోవడం జరిగింది. ఆటోలో రక్తం మరకలు అట్లే ఉన్నాయి. అతను అడిగితే మనం ఎక్కడ కాల్చాడో అక్కడ తీసుకెళ్తాడు. ఆ స్పాట్కి వెళ్తే మనకి ఒక ఒక మృతదేహం పూర్తిగా కాలిపోయి ఉంది, ఒకరు హాఫ్ కాలిపోయి ఉన్నారు. దానిపైన డిఎన్ఏ టెస్ట్ పంపించడం జరుగుతుంది. ఇతని పొజిషన్లో నుంచి ఒక చైను, ఒక ఉంగరం సీజ్ చేయడం జరిగింది, రెండు ఈ గాజులు. తర్వాత ఇక్కడైతే శవం కాల్చినాడు అక్కడ కూడా మనం కొన్ని బ్యాంగిల్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావటం వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది. ఈ ముద్దాయికి ఇతనికి ఆన్లైన్ గేమింగ్ అలవాటు ఉంది. ఇతనికి ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్, గుంటూరు జిల్లాలో ఒక మహిళతో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉంది. ప్రస్తుతానికి ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటంటే ఇతను అప్పుల పాలైపోయి ఒక మూడు నాలుగు లక్షల అప్పుల్లో ఉన్నాడని ఈ గేమింగ్ ఆడటం వల్ల, దానిపైన ఆ అప్పులు తీర్చడానికి చేసినానని చెప్పి ఏదైతే ఇతను చెప్తున్నాడో దానిపైన కూడా విచారణ జరుగుతూ ఉంది. దీనికి నెల్లూరు రూరల్ డిఎస్పి వీరాంజనేయ రెడ్డి గారు, అంకంరావు ఇన్స్పెక్టర్ వెంకటాచల సత్రం, అలాగే వాళ్ళ టీం అందరూ కూడా జరిగిన టూ డేస్ లోపల దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు. Anything from your side?
ఈ ఇద్దరు మర్డర్ కేసులో ఒక్కడే పాల్గొన్నాడు, ఇంకెవరు ఉన్నారా?
అదే ఇప్పుడు ఇతను హెవీ బిల్ట్, కొంచెం బాడీ కూడా కొంచెం హెవీగానే ఉంటుంది. ఇతను ప్రస్తుతం విచారణలో అయితే ఇతను ఒక్కడే పాల్గొన్నాడని తెలుస్తుంది. అతని నెరేటివ్ కూడా అట్లే ఉంది, ఒక్కరే కలిసి చేయగలరు. ఎందుకంటే కూరగాయల అంగడి, గోతాలు ఉన్నాయి అక్కడ. రెండోది వాళ్ళు కూడా అంత వెయిట్ ఉన్న మహిళలు కాదు, ఒక్కొక్కరిని షిఫ్ట్ చేసుకొని పోయి ఆటోలో పెట్టాడు ఆ మధ్యలో, ఆటో మధ్యలో. రెండోది మనకి చాలా చోట్ల ఫుటేజ్ కూడా వచ్చింది, సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది. ఇతను ట్రాన్స్పోర్టేషన్ అయ్యే టైంలో ఒక్కొక్కరిని షిఫ్ట్ చేసుకొని పోయి ఆటోలో పెట్టాడు ఆ మధ్యలో, ఆటో మధ్యలో. రెండోది మనకి చాలా చోట్ల ఫుటేజ్ కూడా వచ్చింది, సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది. ఇతను ట్రాన్స్పోర్టేషన్ అయ్యే టైంలో అతనితో పాటు ఎవరు లేరు ఇంకా. సో ఇప్పుడు మనం ప్రాథమిక సమాచారం ప్రకారం ఇతను ఒక్కడే పాల్గొన్నాడు.
అతని కాపురం ఉండేది సార్, వేరే దగ్గర ఉండి అతను షాప్ అతను
ఎవరు షాప్ అతను కాపురం అక్కడ కాదు, వేరే చోట ఉంటాడు. షాప్ మాత్రం అక్కడ ఉంటుంది, వాళ్ళ అన్న షాప్ అది. వాళ్ళ అన్న కూడా వేరే చోట ఇల్లు కట్టుకుంటే వీడిని చూసుకోమని చెప్పాడు. ఇతను ఒక ఆటో డ్రైవర్, ఆటో పెట్టుకుని నడుపుకుంటూ ఉంటాడు.
ఇంతకుముందు ఏం చేస్తున్నారు సార్?
ఇతను ఈ ప్రస్తుతానికైతే మా దృష్టికి ఏం రాలేదు. We are verifying it. కొంచెం రిఫ్రఫ్గా తిరుగుతూ ఉన్న మనకి సమాచారం ఉంది. We are verifying it. వేరే వేరే మన జిల్లాలో అయితే ఏం లేవు, వేరే జిల్లాలో ఎక్కడైనా ఉన్నాయనేది we are verifying it.